టాపిక్ అంటే పుస్తకాలు మరియు రచయితలు. ఈ దాంట్లోకి ఖచ్చితంగా మనకు ఒక క్వశ్చన్ అనేటటువంటిది అగ్నివీర్లో కానీ లేదా కానిస్టేబుల్ ఎగ్జామ్లో కానీ ప్రతి ఎగ్జామ్కి చాలా ఇంపార్టెంట్. సో పుస్తకాలు మరియు రచయితలు, books and authors. So first one, Jnanpith award పొందిన మన తెలుగు కవుల గురించి. ఒక ముగ్గురు కవులు ఉన్నారు. ఎంతమందికి వచ్చింది తెలుగు కవులకు ఇప్పటి వరకు జ్ఞానపీఠ అవార్డు అంటే ముగ్గురికి వచ్చింది నాన్న. అందులో విశ్వనాథ సత్యనారాయణ గారు, సి నారాయణ రెడ్డి గారు, రావూరి భరద్వాజ గారు. సో మొదటగా విశ్వనాథ సత్యనారాయణ, ఈయన రాసినటువంటి రచనలు ఏంటి నాన్న అంటే రామాయణ కల్పవృక్షం, రామాయణం మీద రామాయణ కల్పవృక్షం రాశాడు. నెక్స్ట్ వెయ్యి పడగలు, ఏకవీర, ఆంధ్ర ప్రశస్తి, ఇవన్నీ సత్యనారాయణ గారు రాసినటువంటి రచనలు. కానీ ఏ రచనకు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది అంటే రామాయణ కల్పవృక్షానికి. ఏ రచనకు వచ్చింది? రామాయణ కల్పవృక్షానికి. నెక్స్ట్ సి నారాయణ రెడ్డి రాసినటువంటి రచనలు, సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి రచనలు విశ్వంభర, నాగార్జున సాగరం, నాగార్జున సాగర్, కర్పూర వసంతరాయలు, ఇలాంటి రచనలు రాసినటువంటి వారు సి నారాయణ రెడ్డి గారు. సో ఈయన రాసినటువంటి రచనలో చాలా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనటువంటి రచన ఏది అంటే విశ్వాంబర. విశ్వాంబరకి 1988, 1988 ఆ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ రావూరి భరద్వాజ రాసినటువంటి ముఖ్యమైన నవల, ఫేమస్ నవల ఏంటి అంటే పాకుడు రాళ్ళు, అంటే మీన్స్ రాళ్ళు పాకుతున్నాయంట చూడండి. 2012లో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. నెక్స్ట్ ఈయన రాసినటువంటి ఇంకా నవలలు ఏంటి అంటే ఇనుప తెర వెనుక, ఇనుప తెర వెనుక, జీవన సమరం. జీవనంలో చాలా పోరాటాలు, అలుపెరగని పోరాటం ఉంటుంది. సో జీవన సమరం, ఇనుప తెర వెనుక, పాకుడు రాళ్ళు నవలలు రాసింది రావూరి భరద్వాజ. నెక్స్ట్ స్వతంత్ర సమరయోధులు వాళ్ళు రాసినటువంటి రచనలు. స్వతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారు, మీకు తెలుసు. గాంధీజీ, లాలా లజపతి రాయ్, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, ఎంతో మంది నాయకులు స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. వారు రాసినటువంటి రచనలో ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు రాసినటువంటి మహాత్మా గాంధీ గారి ఆత్మకథ. ఆత్మకథ అంటే తనకు తాను రాసుకుంటే ఆత్మకథ అంటాం. సో మహాత్మా గాంధీ గారి ఆత్మకథ My Experiment with Truth, My Experiment with Truth అనేటటువంటి ఆత్మకథ ఎవరిది అంటే మహాత్మా గాంధీ. ఈయన రాసినటువంటి ఇంకా కొన్ని బుక్స్ రచనలు ఏంటి అంటే హిందూ స్వరాజ్, యంగ్ ఇండియా, హరిజన్. హరిజన్, హరిజన్ అనే పదాన్ని మొదటగా వాడింది కూడా మహాత్మా గాంధీ గారు. నవ జీవన్, నవ జీవన్. నెక్స్ట్ వన్ సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ ఈయన రాసినటువంటి రచనలో ముఖ్యమైనది the Indian struggle. India దేనికోసం స్ట్రగుల్ అవుతుంది? ఫ్రీడమ్ కోసం, సో స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం. అందుకే the Indian struggle అని బుక్ రాసింది ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్ గారు. నెక్స్ట్ వన్ సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు, సరోజినీ నాయుడు రాసినటువంటి బుక్స్ ఏంటి నాన్న అంటే గోల్డెన్ థ్రెషోల్డ్, గోల్డెన్ థ్రెషోల్డ్ గుర్తుపెట్టుకోవాలి, గోల్డెన్ లేడీ అలా. Golden threshold, broken wings, wings అనేటివి రెక్కలు అనేటివి విరిగిపోయినాయంట. Broken wings and golden threshold అనే రచనలు ఎవరివి నాన్న? సరోజిని నాయుడు. Next one Abul Kalam Azad. Abul Kalam Azad ఈయన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. రామాభ్యుదయం, రామభద్రుడు రామాభ్యుదయం. నెక్స్ట్ వన్ పద్మాలో డి మీన్స్ దూర్జటి, మీకు అందరికీ తెలుసు దూర్జటి. శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తీశ్వర మహాత్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం, ఈ రెండింటిని రాసింది ఎవరంటే దూర్జటి గారు. పద్మ తర్వాత M, M means Madayya గారి మల్లన, మాదయ్య గారి మల్లన, రాజశేఖర చరిత్ర. నెక్స్ట్ వన్ లాస్ట్కు ఏ, పద్మలో ఎంఏ. సో అల్లసాని పెద్దన ఈయన రాసినటువంటి రచన మను చరిత్ర, సారీ మను చరిత్ర, మను చరిత్ర. నెక్స్ట్ వన్ ఇంకా ఇతర ముఖ్యమైనటువంటి కొన్ని పుస్తకాలు. మినిస్టర్ చర్చిల్, ఈయన మీకు తెలిసి రాశాడు my early life, గుర్తుపెట్టుకోవాలి. My early life అనే ఆత్మకథ ఎవరిది నాన్న అంటే చర్చిల్ గారిది. My early life ఎవరిది? Winston Churchill. Next Salim Ali, ఈయన పక్షి శాస్త్రవేత్త, పక్షి శాస్త్రవేత్త. సో ఈయన రాసినటువంటి బుక్ ఏంటి? The fall of sparrow, the fall of sparrow, the fall of sparrow. Next one cricketer, famous cricketer Sachin Tendulkar, ఆయన ఆత్మకథ flying in playing in, sorry playing it my way, ఆడుకోవడం అనేది నా way, playing it my way. Next one Adam Smith. Adam Smith అర్థశాస్త్ర పితామహుడు. ఈయన రాసినటువంటి book the wealth of nation, the wealth of nations, the wealth of nations. Next Karl Marx. Karl Marx ఒక ప్రముఖ కమ్యూనిస్ట్. ఈయన రాసినటువంటి రచనలు Das Kapital and communist manifesto, Das Kapital and communist manifesto. Next one ఒక దక్షిణాఫ్రికాకు చెందిన జాతీయ నాయ దక్షిణాఫ్రికాకు చెందినటువంటి నాయకుడు నెల్సన్ మండేలా. నల్ల జాతి వారి కోసం చాలా పోరాటాలు చేశాడు. నెల్సన్ మండేలా యొక్క ఆత్మకథ long walk to freedom, long walk to freedom, freedom కోసం చాలా లాంగ్ వాక్ చేశాడట. Next one Dalai Lama. Dalai Lama తెలుసు, బౌద్ధ గురువు దలైలామా చైనా నుంచి మన దేశానికి వచ్చాడు. దలైలామా యొక్క ఆత్మకథ freedom in exile, freedom in exile. Next one Pandit Ravishankar, మనకు మ్యూజిక్లో చాలా ఫేమస్ పండిట్ రవిశంకర్. ఈయన ఆత్మకథ my music my life, my music my life. Next మహాభారతాన్ని రాసింది మీకు తెలుసు అందరూ కూడా వేద వ్యాసుడు, వేద వ్యాసుడు. నెక్స్ట్ వన్ రామాయణం రాసింది కూడా మీకు తెలుసు వాల్మీకి గారు. రంగనాథ రామాయణం రాసింది గోనా బుద్ధారెడ్డి గారు. సో మరి హిందీలో రామాయణం రాసింది, హిందీలో రామచరిత మానస్గా రామాయణం రాసింది ఎవరంటే తులసీదాస్. ఎవరినన్నా? తులసీదాస్. నెక్స్ట్ వన్ కొందరు మెగస్తనీస్, ఈయన గ్రీకు దేశం నుంచి చంద్రగుప్త మౌర్యుని దగ్గరికి వచ్చాడు. మెగస్తనీస్ రాసినటువంటి పుస్తకం ఇండికా. నెక్స్ట్ పాణిని రాసినటువంటి పుస్తకం అష్టాధ్యాయి. మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఏది అంటే అష్టాధ్యాయి. ఎవరు రాశారంటే పాణిని. నెక్స్ట్ వన్ అర్థశాస్త్రం అనేటటువంటిది రాసింది ఎవరు? అర్థశాస్త్రంని కౌటిల్యుడు లేదా చాణక్యుడు. కౌటిల్యుడు లేదా చాణక్యుడు ఏం రాశాడు? అర్థశాస్త్రం. నెక్స్ట్ వన్ కల్హణుడు రాసింది రాజతరంగిణి. కల్హణుడు రాసింది ఏది నాన్న? రాజతరంగిణి. బాబర్ ఆత్మకథ బాబర్ నామా. బాబర్ ఆత్మకథ బాబర్ నామా. నెక్స్ట్ కామాంధకుడు లేదా కామాంధకుడు, ఈయన రాసినటువంటి గ్రంథం నీతి శాస్త్రం. నీతి శాస్త్రం ఎవరు రాశారు? కామాంధకుడు. నెక్స్ట్ వన్ బాణుడు ఏం రాశాడంటే హర్ష చరిత్ర. హర్షుని గురించి రాసిందే హర్ష చరిత్ర. బాణుడు రాశాడు హర్షుడు అనేటటువంటి ఒక మహారాజు గురించి రాశాడు. బాణుడు రాసినటువంటి గ్రంథం హర్ష చరిత్ర. Next one Kadambari. Next Pillalamarri Benaveerabhadrudu, ఈయన ఒక తెలుగు రచయిత. పిల్లలమర్రి బెనవీరభద్రుడు, ఈయన రాసినటువంటి రచన శృంగార శకుంతలం. శృంగార శకుంతలం. ఇక నెక్స్ట్ వన్ జైమిని భారతం. శృంగార శకుంతలం జైమిని భారతం. శృంగార శకుంతలం జైమిని భారతం. శృంగార శకుంతలం జైమిని భారతం. శృంగార శకుంతలం జైమిని భారతం. నెక్స్ట్ ఇంకా తెలుగు కవుల్లో పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు ఈయన రాసినటువంటి రచన బసవ పురాణం. బసవ పురాణం. నెక్స్ట్ పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్ర. నెక్స్ట్ వన్ నన్నెచోళుడు రాసింది కుమార సంభవం. నన్నెచోళుడు రాసింది కుమార సంభవం. కంచర్ల గోపన్న గారు రాసింది, కంచర్ల గోపన్న తెలుసు మీకు, కంచర్ల గోపన్న రామదాస్ కీర్తనలు రాశాడు. నెక్స్ట్ వన్ అబుల్ ఫజాల్, అక్బర్ ఆస్థాన కవి అబుల్ ఫజాల్. అబుల్ ఫజాల్ రాసింది అక్బర్ నామా. అక్బర్ నామా. నెక్స్ట్ వాత్సయానుడు. వాత్సయానుడు ఏం రాశాడు నాన్న అంటే కామసూత్రం. నీతి శాస్త్రం రాసిందేమో కామాంధకుడు, కామసూత్రం రాసిందేమో వత్సయానుడు. నెక్స్ట్ శ్రీనాథుడు ఏం రాశాడు? హరవిలాసం కాశీఖండం. హరవిలాసం కాశీఖండం. శ్రీనాథుడు రాసింది హరవిలాసం కాశీఖండం. హరవిలాసం కాశీఖండం. నెక్స్ట్ ఇంకా భీమేశ్వర చరిత్ర, పల్నాటి వీర చరిత్ర, శివరాత్రి మహాత్మ్యం ఇవి రాశాడు. ఎవరు రాశాడు? శ్రీనాథుడు. శ్రీనాథుడు రాసిన ప్రముఖమైనది హరవిలాసం కాశీఖండం. నెక్స్ట్ వన్ మారణ మార్కండేయ పురాణం. నెక్స్ట్ తిరుమలాంబ వరదాంబిక పరిణయం. వరద పరిణయం మీన్స్ పెళ్లి. తిరుమలాంబ దేని గురించి రాసింది అంటే వరదాంబిక పరిణయం. నెక్స్ట్ విశాఖ దత్తుడు ముద్ర రాక్షసం దేవీ చంద్రగుప్తం. విశాఖ దత్తుడు ఏం రచన రాశాడు? ముద్ర రాక్షసం దేవి చంద్రగుప్తం. నెక్స్ట్ శూద్రకుడు మృచ్చకటికం. శూద్రకుడు మృచ్చకటికం. దాశరథి శతకం రాసింది కంచర్ల గోపన్న. సో వీటితో పాటు ఇవన్నీ కూడా పైన చెప్పినవి ఇంకా హిస్టరీలో చెప్పేటప్పుడు మళ్ళీ చదువుకుంటాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని బుక్స్. సో ఇవన్నీ కొన్ని బుక్స్ ఉన్నాయి. ఇంకా ఇవి చాలా ఇంపార్టెంట్ నాన్న. The Race of My Life. Race means running. Running లో ఫేమస్ అథ్లెట్ ఎవరు అంటే మిల్కా సింగ్. మిల్కా సింగ్ చాలా బంగారం, వాళ్ళ చెల్లి బంగారం, రన్నింగ్ కోసం వాళ్ళ చెల్లి బంగారం కూడా అమ్మి ఇచ్చింది. So The Race of My Life book రాసింది ఎవరంటే మిల్కా సింగ్. మిల్కా సింగ్ ఆత్మకథ పేరు The Race of My Life. Next one, Sania Mirza. మీకు తెలుసు, టెన్నిస్ లో ఫేమస్ అయినటువంటి క్రీడాకారిణి సానియా మిర్జా. ఆమె రాసినటువంటి ఆత్మకథ Ace Against Odds, Ace Against Odds. Next, PT Usha, the runner, Golden Girl. Golden Girl ఎవరి ఆత్మకథ? PT Usha. Next, Towards Freedom autobiography ఎవరిది? జవహర్లాల్ నెహ్రూ. టువర్డ్స్ ఫ్రీడమ్ ఎక్కడికంట? ఎక్కడికి పోవాలట? టువర్డ్స్ ఫ్రీడమ్ ఆటోబయోగ్రఫీ ఎవరిది నాన్న? నెహ్రూ గారిది. నెక్స్ట్, వైడ్ యాంగిల్. యాంగిల్ ఎలా ఉండాలి? క్రికెట్ మీకు తెలుసు, క్రికెట్ లో ఫేమస్ అప్పట్లో అనిల్ కుంబ్లే గారు. సో అనిల్ కుంబ్లే గారి ఆత్మకథ Wide Angle, Wide Angle. Next, Mithali Raj. ఈమె కూడా క్రికెటరే, లేడీ క్రికెటర్ మిథాలీ రాజ్. ఆమె కూడా, ఆమె ఆత్మకథ Unguarded, Unguarded. Next one, God of Small Things, ఒక నావెల్. దీన్ని రాసింది అరుంధతి రాయ్. గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ గుర్తుపెట్టుకోవాలి నాన్న. గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్, దీన్ని రాసింది అరుంధతి రాయ్. నెక్స్ట్, అన్టచబుల్ అంటే తెలుసు కదా మీకు, అంటరానితనం, దాని గురించి అన్టచబుల్. అన్టచబుల్ అనేటటువంటి నవల రాసింది ముల్క్ రాజ్ ఆనంద్. ముల్క్ రాజ్ ఆనంద్. ముల్క్ రాజ్ ఆనంద్ ఏం నవల రాశాడు? Untouchable. Next one, The Dark Room. The Dark Room. మొట్టమొదటి దళిత రాష్ట్రపతి ఎవరు అంటే కేఆర్ నారాయణ గారు. ఆయన రాసినటువంటి బుక్ ఏంటి నాన్న అంటే డార్క్ రూమ్ అంట, చీకటి గది. నెక్స్ట్ వన్, స్వామి వివేకానంద గారు రాసినటువంటి రచన The East and West, The East and West. Next, Gulamgiri. మీకు అందరికి బాగా తెలుసు. గులాంగిరి అనేటటువంటి రచన చేసి రాసింది ఎవరు అంటే జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. Next one, The Accidental Prime Minister. The Accidental Prime Minister అనే బుక్ రాసింది సంజయ్ బరో, సంజయ్ బరో. కానీ ఆ బుక్ దేని గురించి, ఎవరి గురించి అంటే మన మన్మోహన్ సింగ్. ఎవరు యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అంటే మన్మోహన్ సింగ్ గారు. Okay, next one, Fearless Governance. భయపడకుండా పాలించాలి. ఫియర్లెస్ గవర్నెన్స్ ఎవరిది బుక్ అంటే కిరణ్ బేడి, లేడీ ఐపీఎస్. సో కిరణ్ బేడి గారి బుక్ ఫియర్లెస్ గవర్నెన్స్. నెక్స్ట్, పద్మావత్ అనేటటువంటి బుక్ రాసింది ఎవరు నాన్న అంటే మాలిక్ మహమ్మద్ జైసీ, మాలిక్ మహమ్మద్ జైసీ. సో మాలిక్ మహమ్మద్ జైసీ ఏం బుక్ రాశాడు నాన్న అంటే పద్మావత్ అనే book. Next one, The White Tiger. The White Tiger ఈ బుక్ ఎవరు రాశారు నాన్న అంటే అరవింద్ అడిగా. ఇవి కొన్ని ప్రముఖమైనటువంటి బుక్కులు. సో చాలా బుక్స్ ఉంటాయి, ఈ కొన్ని ముఖ్యమైనటువంటి బుక్స్. సో మీరందరూ వీటిని గుర్తుపెట్టుకోండి, బాగా నేర్చుకోండి, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. Okay, thank you.